శ్రీ గురుభ్యో నమః. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరి అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. కృష్ణద్వైపాయనం వ్యాసం సర్వలోకహితే రతం వేదాబ్జభాస్కరం వందే శమాదినిలయం మునిం. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మహాజనులరా, ఈరోజు మహాపర్వదినం, వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి అని కూడా మనం లోకంలో వాడుతూ ఉంటాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి గురువారం నాడే రావడం కూడా మనకు చాలా విశేషమైనది అని మనం చెప్పుకోవచ్చు. ఈ వ్యాస భగవానుడి గురించి మనకు పెద్దలు చెబుతూ ఆయన త్రిమూర్తి స్వరూపుడు, అచతుర్వదనో బ్రహ్మ, ఆయనకి నాలుగు శిరస్సులు లేవు కానీ బ్రహ్మదేవుడే ఆయన. ద్విబాహురపరో హరి, రెండు చేతులే కలిగినటువంటి శ్రీ మహావిష్ణువయ. అఫాలలోచన శంభు, మూడో కన్ను లేనటువంటి పరమేశ్వరుడు ఆయన అని భగవాన్ బాదరాయణ అని చెప్పారు పెద్దలు. అయితే ఈ వ్యాస శబ్దానికి వేదాలని విభజించారు కాబట్టి వ్యాస అనే పదం వచ్చింది. మనం లోకంలో సహజంగా వ్యాస భగవానుడు అంటే ఒక్కరే అనుకుంటూ ఉంటాం. కానీ వ్యాస అనేది ఒక పదవి. ప్రతి మహాయుగంలోని ద్వాపరాంతంలో ఒక మహర్షి ఈ వ్యాస పదాన్ని అధిష్ఠిస్తారు. మనం 28వ మహాయుగంలో ఉన్నాం ప్రస్తుతం. 28వ వ్యాసుల వారు కృష్ణద్వైపాయనుడు ఆయన పేరు. అంటే ఆ పరాశరుడు సత్యవతికి జన్మించినటువంటి ఆయన నదీ మధ్యలో ద్వీపంలో జన్మించారు కాబట్టి ద్వైపాయనుడు అని, అలాగే నల్లగా ఉన్నారు కాబట్టి కృష్ణద్వైపాయనుడు అని పేరు. అట్లాగే ఆయనకి బాదరాయణుడు అని కూడా పేరుంది. అంటే బదరీ క్షేత్రంలో చాలా కాలం తపస్సు చేశారు ఆయన, కాబట్టి బాదరాయణుడు అని పేరు వచ్చింది. అయితే ఈ వ్యాస మహర్షి కాశీ క్షేత్రంలో ఉన్న సందర్భంలో వారు రహస్యంగా అందరికీ జనాలకి కనిపించకుండా ప్రతిరోజు గంగా స్నానం చేస్తూ ఉండేవారు. ఆ కాశీనగరంలో ఉన్నటువంటి వేదనిధి, వేదవతి అనేటువంటి దంపతులు అనేక నోములు నోచారు, అనేక వ్రతాలు ఆచరించారు, కానీ సంతానం కలగలేదు. వారికి తెలిసింది వ్యాస మహర్షి రహస్య రూపంలో రోజు ఇక్కడికి వస్తూ ఉంటారని చెప్పి ఒకరోజు ఆయన్ని గుర్తించి ఆయన్ని ప్రార్థించారు. వారి గృహానికి తీసుకెళ్లారు. వారికి అనేక సపర్యలు చేశారు. అయ్యా, మేము ఇట్లా ఇబ్బంది పడుతున్నాం, మాకు సంతానం లేదంటే వారు అనుగ్రహించారు. తరువాత అయ్యా మళ్ళీ మిమ్మల్ని మేము కలవాలంటే ఎలాగో అంటే, నన్ను మీరు ఈ వేదశాస్త్రాలు ఇవన్నీ సనాతన ధర్మంలో ఏ ప్రకారంగా ఉన్నాయో అట్లా దాన్ని ఉపదేశించేటువంటి మహానుభావులలో నన్ను చూసుకోండి. అలాగే నా పుట్టినరోజు నాడు ఆషాఢ పౌర్ణమి నాడు అటువంటి గురువులని ఈ సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఆ ధర్మ విశేషాలని అందరికీ అనుగ్రహిస్తూ ఉండేటువంటి మహానుభావులను నా స్వరూపంగా చూస్తూ ఆ రోజున వారిని పూజించండి, వారి స్వరూపంగా నేను ఉంటాను అని చెప్పారు. అప్పటి నుంచి కూడా మన సంప్రదాయంలో ఈ గురు పూర్ణిమ నాడు పెద్దలని, గురువుల్ని, మహానుభావుల్ని మనం పూజించుకోవడం అనేది మనకు అలవాటైంది. అయితే ఇంకా మనం విశేషాలు చూస్తే అసలు మన సనాతన ధర్మంలో మకుటాయమైనటువంటిది ప్రస్థానత్రయం. ఈ ప్రస్థానత్రయం అంటే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత. ఈ ఉపనిషత్తులు సాక్షాత్తు ఆ పరమాత్మ నుంచి ఉద్భవించినవి. బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఈ రెండు కూడా వ్యాస మహర్షి ప్రణీతం. అంటే ప్రస్థానత్రయంలో రెండు వ్యాస మహర్షి ప్రణీతం అంటే ఇక అంతకంటే వారి యొక్క గొప్పతనాన్ని మనం ఏ రకంగా మనం వర్ణించగలం. అందుకనే అన్నారు వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అని. ఇంకా విశేషంగా వాచస్పతి మిశ్రులు భామతి ఆ వ్యాఖ్య రాసే ముందర ఉపోద్ఘాతంలో బ్రహ్మసూత్ర కృతే తస్మై వేదవ్యాసాయ వేధసే జ్ఞానశక్తి అవతారాయ నమో భగవతే హరేః. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క జ్ఞానావతారమే ఈ వ్యాస మహర్షి అని కూడా వారు తెలియజేశారు. అయితే ఈ ప్రతి మహాయుగంలోనూ ద్వాపరయుగంలో వ్యాస మహర్షిగా ఎందుకు అవతరించవలసి వస్తుంది ఒక్కొక్క మహర్షి అని మనం ఆలోచన చేస్తే విష్ణు పురాణం దాని గురించి చెబుతుంది. ద్వాపరే ద్వాపరే విష్ణు వ్యాసరూపీ మహామునే వేదమేకం సుబహుధా కురుతే జగతో హితః. వీర్యం తేజో బలం చాల్పం మనుష్యాణం అవేక్ష్య చ హితాయ సర్వభూతానాం వేదభేదాన్ కరోతి సహ. కృతయుగంలో త్రేతాయుగంలో అప్పుడు ఉండేటువంటి వ్యక్తులకి ఈ మూడు వేదాలు, ఈ నాలుగు వేదాల యొక్క సారం అంతా కూడా వాళ్ళకి తెలుసు. దేని అన్నిటి విశేషాలని వాళ్ళు గ్రహించగలిగేవారు. అన్నీ కలిసి ఉన్నప్పటికీ దానికి విష్ణు పురాణమే చెబుతుంది, ఏక ఏవ యజుర్వేద తం చతుర్థ వ్యకల్పయత. అంతకు ముందర యజుర్వేదం అనే పేరుతో మొత్తం వేదరాశి మొత్తం ఒకటిగానే ఉండేది. అప్పట్లో కృత త్రేతాయుగాల్లో ద్వాపరయుగంలో కూడా చాలా భాగం వాళ్ళు దీన్ని బాగా సక్రమంగా గ్రహించగలిగేవారు. ఆ విభాగం వాళ్ళకి తెలిసిపోయేది. తర్వాత ద్వాపరయుగాంతంలో రాబోయే కలియుగంలో మానవుల యొక్క మేధాశక్తి చాలా చిన్న, చాలా తక్కువ, వాళ్ళ యొక్క ఆయుర్దాయం చాలా తక్కువ, వాళ్ళ శక్తి సామర్థ్యాలు చాలా తక్కువ, వాళ్ళకి ఇవన్నీ తెలియటం కష్టం అనే భావనతో ఆ వేదవ్యాస మహర్షి వీటిని, ఆ వేదరాశిని నాలుగు వేదాలుగా విభజించారు. వివ్యాస వేదానయ యస్మాత్ స తస్మాత్ వ్యాస ఇది స్మృతః. వేదాలను విభజించారు కాబట్టి ఆయనకి వ్యాస మహర్షి అని పేరు వచ్చింది. అట్లాగే వీరు వేదాలని విభాగం చేయటమే కాక ఇందాక మనం అనుకున్నట్టుగా బ్రహ్మసూత్రాలను రచించారు. అలాగే పంచమ వేదంగా భావించే మహాభారత ఇతిహాసాన్ని రచించారు. దాంట్లోనే ప్రస్థానత్రయంలోనే భగవద్గీత కూడా మనకు కనిపిస్తుంది. అంతేకాదు, అష్టాదశ పురాణాలని వారు రచించారు. ఈ అష్టాదశ పురాణాలు ఏవి అంటే మనకు దేవి భాగవతంలో ఒక శ్లోకం కనిపిస్తోంది. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథకు అని. మద్వయం మా అనే పేరుతో రెండు పురాణాలు ఉన్నాయి. మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, అలాగే భద్వయం భాగవతం భవిష్యత్తు, భరత్రయం బ్రహ్మపురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, వచతుష్టయం విష్ణు పురాణం, వాయుపురాణం, వామన పురాణం, వరాహ పురాణం, అనాపలింగ కూస్కాని. ఆ అంటే అగ్ని పురాణం, నా అంటే నారద పురాణం, పా అంటే పద్మపురాణం, లి అంటే లిం అంటే లింగ పురాణం, గా అంటే గరుడ పురాణం, కు అంటే కూర్మ పురాణం, స్కా అంటే స్కాంద పురాణం. ఇట్లా 18 పురాణాలను వారు రచించారని మనకు దేవి భాగవతం ఈ వరుస చెప్పింది. భాగవతం మరియు ఇంకా ఇతర పురాణాలలో ఈ వాయు పురాణాన్ని శివపురాణంగా చూపించారు. అంతకంటే వేరే మార్పు ఏం కనిపించడం లేదు. 18 పురాణాలే కాక 18 ఉపపురాణములు, 18 ఔపపురాణములు అని కూడా వారు రచించారు వాటిని కూడా. అలాగే మనం ఇందాక అనుకున్నాం 28 మహాయుగాల్లో ఒక్కొక్క మహాయుగంలో ఒక్కొక్క మహర్షి, ఒక్కొక్క వ్యక్తి వారు ఆ వ్యాస పీఠాన్ని అలంకరించారు అని. వారి ఆ వరస మనం 28 మంది ఎవరని చూసుకుంటే, మొదటి మహాయుగంలో బ్రహ్మ, 2 ప్రజాపతి, అలాగే వరుసగా శుక్రాచార్యుడు, బృహస్పతి, సూర్యుడు, యముడు, ఇంద్రుడు, వశిష్ఠుడు, సారస్వతుడు, త్రిధాముడు, త్రిశుకుడు, భరద్వాజుడు, అంతరిక్షుడు, వర్ణి, త్రయారణుడు, ధనుంజయుడు, మేధాతిథి, జయుడు, జాతకర్ణుడు, గౌతముడు, హర్యాత్మ, వాజశ్రవసుడు, సోమసుష్మాయణుడు, తృణబిందువు, భార్గవ రుక్ష్ముడు, ఆయన్నే వాల్మీకిని కూడా అంటూ ఉంటారు, శక్తి, పరాశరుడు, ఈ చివరి వాడు ఈ మహాయుగంలో ఉన్నటువంటి కృష్ణద్వైపాయనుడు అని ఈ వరసంతా కూడా మనకు దేవి భాగవతం తెలియజేసింది. అలాగే మిగతా పురాణాల్లో కూడా కనిపిస్తోంది. ఇటువంటి ఇందాక మనం చెప్పుకున్నాం నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అని. ఈ సంప్రదాయం ఇలా వస్తోంది. మన సనాతన ధర్మంలో ఈ సంప్రదాయాన్ని అనుసరిస్తూ ఈ రోజున వ్యాస పూజ చేసి చాతుర్మాస దీక్ష చేస్తున్నటువంటి జగద్గురులందరికీ అలాగే గురువులందరికీ కూడా త్రికరణ శుద్ధిగా సాష్టాంగ దండ ప్రణామాలను సమర్పిస్తూ ఆ వ్యాస భగవానుడి యొక్క రుణాన్ని మనం ఎలా తీర్చుకోగలము అంటే వారు చెప్పిన ఒక శ్లోకం గుర్తొస్తోంది.
పదేనైకేన వక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభి పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అని వ్యాస మహర్షి చెప్పిన వాక్యం. ఇక్కడ ఈ సందర్భంలో గ్రంథకోటిభి అనే పదం కనిపిస్తోంది. అయితే గ్రంథ శబ్దానికి ప్రాచీన కాలంలో 32 అక్షరాలనే ఒక గ్రంథము అనేవారని పెద్దలు తెలియజేస్తున్నారు. అది పద్యాత్మకంగా ఉన్నా గద్యాత్మకంగా ఉన్నా 32 అక్షరాలు ఒక గ్రంథం అన్నట్టుగా దాని ప్రకారంగా వాళ్ళు యదుక్తం గ్రంథకోటిభి అన్నప్పుడు మనకు అక్కడ తెలుస్తోంది. అంటే ఉదాహరణ చెప్పుకుంటే మనకు అనుష్టుప్ ఛందస్సు శ్లోకం అనుకోవచ్చు. అది వారు ఏం చెప్పారంటే, ఈ కోట్ల కొలది ఉన్నటువంటి ఈ గ్రంథాలలో చెప్పబడిన సారాంశాన్ని చెబుతానయా. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకి మనకు చేతనైనంతలో ఉపకారం చేయటమే పుణ్యము, ఇతరులకి అపకారం చేయటమే పాపము. కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని యథాశక్తిగా మనకు ఎంత మటుకు అవకాశం ఉంటే అంత మటుకు ఇతరులకు ఉపకారం చేయండి. అపకారం చేయకుండా ఉంటే మీరు మంచి అభివృద్ధిని పొందుతారు, భగవత్ సాయుధ్యాన్ని పొందుతారు అని చెప్పి వేద మహర్షి మనకిచ్చినటువంటి ఉపదేశం. ఆ ఉపదేశాన్ని మనం అందరం పాటిస్తూ ఆయన రుణాన్ని మనం తీర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆ వేదవ్యాస మహర్షి యొక్క అనుగ్రహం మనందరికీ పరిపూర్ణంగా ఉండాలని భావిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.